వాల్మీకి బోయలను ఎస్టీ జాబితాలో చేర్చాలని చెప్పేసి అని కూడా ఈరోజు కర్నూలు కలెక్టరేట్ ఎదుట కూడా పూర్తి స్థాయిలో వాల్మీకులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి కూడా గత ప్రభుత్వంలో మనము చూసుకుంటే కనుక చాలామందికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. గతంలో అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇటు ముఖ్యమంత్రి chandrababu నాయుడుకు, అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీ కూడా దీనిపైన గతంలో కూడా అనేక సందర్భాల్లో కూడా వాల్మీకి బోయలను ఎస్టీ జాబితాలో చేరుస్తామని చెప్పేసి అని కూడా కర్నూలు వేదిక కూడా అనేకమైనటువంటి హామీలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ నేపథ్యంలో ఖచ్చితంగా వాల్మీకి బోయలకు ఎస్టీ హోదా కల్పించాలని చెప్పేసి అని కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తామని చెప్పవచ్చు. ఎందుకంటే ముఖ్యమంత్రి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, ఈ విషయం పైన హామీలు ఇచ్చారు కాబట్టి ఆ హామీని నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి అని కూడా వాల్మీకి నేతలు డిమాండ్ చేస్తారని చెప్పవచ్చు. ఈరోజు మనం చూసుకుంటే శ్రీకృష్ణ దేవరాయల విగ్రహం దగ్గర దీక్ష చేపట్టారు. అక్కడ నుంచి కూడా దీక్షా ప్రాంగణం నుంచి కూడా పూర్తిగా కర్నూలు కలెక్టరేట్ వరకు ఒక భారీ ర్యాలీ చేరుకుందని చెప్పవచ్చు. కలెక్టరేట్కి చేరుకున్న తర్వాత ఇక్కడ ఆ స్లోగన్స్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. పూర్తిగా కలెక్టరేట్ ఎదుట కూడా ఒక ఆందోళన, ఒక ధర్నా నిర్వహించారని చెప్పవచ్చు. ఎందుకంటే తమ డిమాండ్ని పరిష్కరించాలి. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రెండు అంటే అధిపతులుగా ఉన్నటువంటి కేంద్ర ప్రధానమంత్రికి, అదేవిధంగా ముఖ్యమంత్రి chandrababu నాయుడుకి కూడా మేము విన్నవించుకున్నాం. కాబట్టి నేపథ్యంలో కూడా వాల్మీకి బోయలను మీరు గుర్తించాలా, ఎందుకంటే బీసీ సామాజిక వర్గం, బీసీలే తెలుగుదేశం పార్టీకి వెన్నుముకలు కానీ అంటారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఆ బీసీలకు అన్యాయం జరగకుండా ఉండాలా, ఖచ్చితంగా వాల్మీకి బోయలకు ఎస్టీ జాబితాలో చేర్చాలని చెప్పేసి ఆ దిశగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఆ రాష్ట్ర ప్రభుత్వం ఈ అదేవిధంగా ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఈ అంశాన్ని కూడా ప్రధానమంత్రి దృష్టికి మరొకసారి తీసుకువెళ్ళి ఏదైతే వాల్మీకి బోయలకు న్యాయం జరిగే విధంగా చేయాలి, లేకపోతే ఒకవేళ పట్టించుకోకపోతే కనుక మేము ఉద్యమం చేయడానికైనా సిద్ధం. ఈరోజు ఆ ర్యాలీలు, నిరసనలు, అదే ఏదైతే ధర్నాలతో మేము ఉన్నాము. అయితే ఒకవేళ పట్టించుకోకపోతే కనుక పెద్ద ఎత్తున కూడా మిలియన్ మార్చ్ లాంటి కార్యక్రమాలు చేయడము, లేకపోతే వంట వార్పులు కార్యక్రమాలు లాంటివి చేయడం, పూర్తి స్థాయిలో ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చేందుకు కూడా వాల్మీకులంతా సిద్ధంగా ఉన్నారంటున్నారు. ఎందుకంటే ఎన్నికలప్పుడు చాలా బీసీలు చాలా అవసరం అవుతారు, కానీ ఎన్నికల తర్వాత ఎందుకు వాల్మీకి బోయలను విస్మరిస్తున్నారన్న దానిపైన కూడా వారు పూర్తిగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించాలా, వాల్మీకులను వాల్మీకి బోయలను పూర్తిస్థాయిలో ఎస్టీలో ఎస్టీలుగా గుర్తించి చేయాలంటున్నారు. ముఖ్యంగా రాజకీయం కూడా వారిని పైకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇప్పుడు అవకాశం కల్పిస్తున్నారు కాబట్టి వాల్మీకి బోయలకు కూడా రాజకీయంగా ఎదగడానికి, అదేవిధంగా వారికి ప్రతి ఒక్క దాంట్లో కూడా జాబ్స్ విషయంలోనూ ఇంకో దాంట్లో విషయంలో ఏదన్నా హక్కుగా రావాలంటే కనుక అది ఎస్టీ హోదా ఇస్తేనే వస్తుంది. కాబట్టి పూర్తి స్థాయిలో వారిని ఎస్టీ జాబితాలో చేర్చాలని చెప్పేసి అని కూడా వాళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
ఐక్యత! జై వాల్మీకి! జై వాల్మీకి! జై వాల్మీకి! వెంటనే! జై వాల్మీకి! వాల్మీకి ఐక్యత! వాల్మీకి ఐక్యత!